Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈరోజు తాటిపూడి జలాశయంలో రైతులకి మంచి జరగాలనే ఆలోచనతో ఇరిగేషన్కి వాటర్ ఏదైతే రిలీజ్ చేయాలో ఈరోజు పూజ చేసి దాని గేట్ ఏదైతే ఓపెన్ చేయడానికి కార్యక్రమం ఈరోజు రావడం జరిగింది. సుమారు 11 ఛానల్స్లో 63 కిలోమీటర్స్ లెంత్లో ఉన్న ఈ కాలువకి 15,000 ఎకరాలు వాటర్ అందించడం జరుగుతుంది. 35 గ్రామాలకి సుమారుగా ఈ వాటర్ రైతులకు బెనిఫిట్ జరుగుతుంది. ఆ దశగా ఈ రోజు ఉన్న పరిస్థితిలో మంచి రోజు అని ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గేట్లు రిలీజ్ చేసి కాలువల్లో ఒక వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేయడం మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా రావడం, మా సొంత మండలం అయిన గంట్యాడ మండలంలో రావడం, అది కూడా తాతయ్య గారికి ఎంతో ఇష్టమైన ఈ తాటిపూడి రిజర్వాయరు దీని కింద ఉన్న రైతులు మంచి జరగాలని కోరుకుంటూ వీళ్ళందరికీ కూడా మంచిగా పంట రావాలని, చేతికి రావాలని, సిరి సంపదలు పెరగాలని భావిస్తూ ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నాను. Thank you.
ఆనాటి ఉన్న ప్రభుత్వాల్లో తాగునీటికి ప్రాధాన్యత ఇస్తూ మిగులు జలాలని మన 5 మండలాలకు సంబంధించిన.